Hi, hello, this is Shaila. Welcome back to Ybrant.
ఈ సంక్రాంతికి రామ్ చరణ్ శంకర్ కాంబోలో రూపొందిన గేమ్ ఛేంజర్, బాలకృష్ణ బాబీ కాంబోలో రూపొందిన game changer, వెంకటేష్ అనిల్ రావిపూడి కాంబోలో రూపొందిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాలు ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. ఈ మూడు సినిమాల టికెట్ రేట్ల పెంపుకు ఏపీ ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ లభించింది. ఇప్పటికే అక్కడ పెరిగిన రేట్లతో టికెట్ బుకింగ్ ప్రారంభించారు. ఏపీ ప్రభుత్వం టికెట్ రేట్లను భారీగా పెంచుకోవడంకు అనుమతి ఇవ్వడంపై ఏపీ హైకోర్టులో పిటిషన్ దాఖలు అయింది. సినిమాల టికెట్ రేట్ల పెంపు నిర్ణయంపై దాఖలైన పిటిషన్పై ఏపీ హైకోర్టు వాదనలు విన్న తర్వాత తుది తీర్పును వెల్లడించింది. సినిమా విడుదలైన రోజు నుంచి 2 వారాల పాటు అంటే 14 రోజులు టికెట్ రేట్ల పెంపు ప్రభుత్వం అనుమతించింది. దీనిని వ్యతిరేకిస్తూ హైకోర్టులో పిల్ దాఖలు కాగా కీలక ఆదేశాలు జారీ చేసింది కోర్టు. గతంలో 10 రోజుల టికెట్ల రేట్ల పెంపుకు అనుమతించారు. ఇప్పుడు ఎందుకు 14 రోజుల పాటు టికెట్ రేట్ల పెంపుకు అనుమతించారంటూ ప్రభుత్వం తరపు లాయర్ని ప్రశ్నించారు. గతంలో మాదిరిగా గేమ్ ఛేంజర్, డాకు మహారాజ్ సినిమాలు విడుదలైన రోజు నుంచి 10 రోజుల పాటు మాత్రమే అధిక టికెట్ రేట్లను అనుమతించాలని కోర్టు పేర్కొంది. సంక్రాంతికి రాబోతున్న సినిమాలన్నింటికీ ఇదే తీర్పు వర్తిస్తుందని ఏపీ హైకోర్టు పేర్కొన్నట్టు సమాచారం అందుతోంది. సినిమాలకు పాజిటివ్ టాక్ వచ్చిన వారం లేదా 10 రోజుల కంటే ఎక్కువ రోజుల పాటు అధిక రేట్లకు టికెట్లను అమ్మడం సాధ్యం కాదు. పుష్ప 2 cinema super hit talk దక్కించుకున్న టికెట్ రేట్లు అధికంగా ఉండటం వల్ల వసూళ్ల విషయంలో ప్రభావం పడింది. అందుకే 6వ రోజు నుంచే సాధారణ రేట్లకు టికెట్లను అందుబాటులో ఉంచారు. ఈ సినిమాల టికెట్ రేట్ల విషయంలోనూ మేకర్స్ అదే విధానం అనుసరించే అవకాశం ఉంది. అయినా ప్రభుత్వం నుంచి 2 వారాల పాటు అధిక టికెట్ రేట్లకు అనుమతి పొందారు. సినిమా సూపర్ హిట్ అయ్యి ప్రేక్షకులు థియేటర్ల వద్ద ఎగబడితే అప్పుడు అధిక టికెట్ రేట్లు ఎక్కువ రోజులు ఉండే నిర్మాతలకు లాభం చేకూరుతుంది. ఈ మధ్య కాలంలో 2-3 వారాల్లోనే సినిమాలు ఫుల్ రన్ కంప్లీట్ అవుతోంది. అందుకే మొదటి వారం రోజులు టికెట్ రేట్లు అధికంగా వసూలు చేసి ఆ తర్వాత నుంచి సాధారణ టికెట్ రేట్లను కొనసాగిస్తే మంచిదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఫ్యాన్స్, సినిమాపై ఆసక్తి ఉన్నవారు మొదటి వారం రోజులు అధిక టికెట్ రేట్లను పెట్టి చూస్తారు. ఆ తర్వాత సాధారణ ప్రేక్షకులు రెగ్యులర్ ప్రైస్కి సినిమాను చూసే అవకాశం ఉంటుంది. ఈ సంక్రాంతికి Ram Charan game changer, Balakrishna Daaku Maharaj, Venkatesh సంక్రాంతికి వస్తున్నాం సినిమాలతో రాబోతున్నారు. రామ్ చరణ్ శంకర్ల కాంబోలో గేమ్ ఛేంజర్ సినిమా జనవరి 10న విడుదల కానుండగా, డాకు మహారాజ్ సినిమా జనవరి 12న, సంక్రాంతికి వస్తున్నాం సినిమా జనవరి 14న విడుదల కాబోతోంది. 2 రోజుల గ్యాప్తో 3 సినిమాలు విడుదల కాబోతున్నాయి. 3 సినిమాలు 3 విభిన్నమైన జోనర్లో రూపొందించిన సినిమాలు కావడంతో అన్ని సినిమాలు భారీ విజయాలను సొంతం చేసుకుని సంక్రాంతి విజేతలుగా నిలుస్తాయేమో చూడాలి.